రసోదయ అన్న గ్రంథం గురించి రెండు నిమిషాలు మాట్లాడమన్నారు. అది చాలా ఎక్కువ సమయం, దాని గురించి అట్లాంటి పెద్దవారు మాట్లాడాలి కానీ నేను కాదు. కాకపోతే నేను ఒక ఆ పుస్తకం గురించినటువంటి చరిత్ర మటుగా కొద్దిగా చెప్తాను నేను. భగవన్నామము, అమృతము, రసము, ఉదయము అని చెప్పి నాలుగు పదాలు ఉన్నాయి. మనం ఉదాహరణకి పరవాన్నం అంటాం, మనం మామిడి పండు అంటాం. మనం మామిడి పండు వేరు, దాంట్లో ఆ రుచి, ఆ తీపిదనము, ఆ ఆస్వాదన ఏదైతే ఉంటుందో దాన్నే రసం అంటాం మనం. ఇప్పుడు భగవన్నామము, భగవన్నామము, అమృతము, రసము, ఉదయము. ఎట్లయితే మనం ఒక పరవానాన్ని తింటే మనకి చక్కటి ఆనందం కలుగుతుందో, అట్లా భగవన్నామంలో ఉన్నటువంటి ఆ అమృత రసాన్ని మనం ఎలా గ్రహిస్తాము? అందులో అమృత రసం ఉన్నది. ఇందాక గురువు గారు కూడా చెప్పారు, భగవంతుడి కంటే భగవన్ నామం అనేది ఇంకా గొప్పది అని చెప్పేసి. ఇప్పుడు మనందరి స్థితి సామాన్యంగా ఎలా ఉంటుందంటే, శ్రీరామానో, శ్రీకృష్ణానో, దుర్గానో, శివానో, ఈ పేర్లు వింటే ఇవన్నీ భగవన్నామాలే. మనం మామూలుగా వింటున్నాం కానీ మనం ఎవరం కూడా పులకించిపోవటం లేదు. భాగవతంలో చెప్తారు, శుక మహర్షి ఆ రాధాదేవి పేరు విన్నారంటే ఆయన సమాధి స్థితిలోకి వెళ్ళిపోయేవారని చెప్పి. అలాంటి అనేక మంది భక్తులు మనకి భాగవతంలో ఉంటారు. కానీ మనం ఆ స్థితిని చాలామంది మనలో అందుకోలేదు. ఆ ఎలా అందుకోవాలి అనే విషయం గురించినటువంటి విషయాలన్నీ కూడా ఈ గ్రంథంలో ఉన్నాయి. భగవన్నామామృత రసోదయ అనేది ఈ ఒక్క గ్రంథము ఏంటంటే దీని విశేషత, ఇందాక గురువు గారు చెప్పింది, అనేక పురాణాలు, వేదవాక్యాలు, ఉపనిషత్తులు, అన్ని శాస్త్రాలు, భగవద్గీత, అంటే సమస్త భారతీయ వాంగ్మయమంతా కూడా ఈ ఒక్క పుస్తకంలో ఉన్నది. మనకి భగవద్గీత ఎంత ప్రామాణికమైనటువంటి గ్రంథమో ఈ భగవన్నామామృత రసోదయ అనేది కూడా అంతటి ప్రామాణికమైనటువంటి గ్రంథము. ఇంకా ఈ గ్రంథంలో ఏంటంటే, మనకి ఏదన్నా కష్టం వస్తే పెద్దవాళ్ళకి రాజులకి చెప్పుకుంటాం మనం. మళ్ళీ మైక్ సరిగ్గా రావట్లేదు. అట్లా మన భాషలో మనం గనక ఈ పుస్తకం గురించి చెప్పుకుంటే, మనల్ని పరిపాలించేది విష్ణుమూర్తి. అంటే మనందరికీ తండ్రి గారు సృష్టించిన వాడు బ్రహ్మగారు మనకి తండ్రి అయితే, తాత విష్ణుమూర్తి ఆయన తండ్రి కాబట్టి. అంటే చివరి వాళ్ళకు వినిపిస్తోందండి, చేతులు ఎత్తండి.
మనకి ఏ కష్టం వచ్చినప్పటికి కూడా భక్తి భక్తి అంటే మనం అందరం వింటూనే ఉంటాము. ఉపాసన అంటే అమ్మవారి ఉపాసన, భక్తి అనేటప్పటికీ విష్ణు భక్తే భక్తి. మనకి ఎన్నో కష్టాలు ఉంటాయి, లౌకికంగా ఉంటాయి, అలౌకికంగా ఉంటాయి, అన్ని రకాల కష్టాలు. ఏ కష్టమైనా సరే దాని నుంచి ఉద్ధరించేది చివరికి విష్ణుమూర్తి మాత్రమే. అయితే ఒక్కొక్క కష్టానికి ఒక్కొక్క నామాన్ని మనం ఉపాసించి బయటపడవచ్చు. ఇట్లాంటి ప్రాథమికమైనటువంటి విషయాల దగ్గర నుంచి మోక్షం వరకు కూడా అన్ని విషయాలు ఈ గ్రంథంలో ఉన్నాయి. ఈ గ్రంథాన్ని మొట్టమొదట తమిళనాడు వాళ్ళు, ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి శాస్త్ర గ్రంథము, దాన్ని తమిళనాడు భక్తులు ఏం చేశారంటే తమిళ్లో అనువాదం చేశారు. శ్రీ రామనాథన్ గారు అని చెప్పి ఒక తమిళ భక్తుడు ఈ గ్రంథం విశిష్టత గురించి తెలుసుకుని ఇది ఆంధ్రులకు కూడా అందాలి, తెలుగు వాళ్ళకు కూడా అందాలి అని చెప్పేసి ఈ గ్రంథాన్ని తీసుకుని వచ్చి మా నాన్నగారికి అందజేశారు అనువాదం చేయమని చెప్పి. మా నాన్నగారు ఈ గ్రంథాన్ని పైపైన తిరిగేసి ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి శాస్త్ర గ్రంథము, ఇది నా వల్ల కాదు అని చెప్పేసి ఆయనకు తిరిగి ఇచ్చేశారు. ఆయన మా నాన్నగారు గురువు గారు బ్రహ్మశ్రీ వేదమూర్తులు ఏడిద సూర్యనారాయణమూర్తి గారి దగ్గరికి వెళ్ళారు. ఆయన చూశారు ఈ గ్రంథాన్ని. కాకపోతే ఆయనకి ఈ గ్రంథాన్ని అనువాదం చేసే సామర్థ్యం ఉన్నప్పటికి కూడా అప్పటికి వారు వయసు రీత్యా చాలా పెద్దవారైపోయి ఓపిక లేక మళ్ళీ మా నాన్నగారిని పిలిచి ఇది మా నాన్నగారిని అనువాదం చేయమన్నారు. మా నాన్నగారు సరే గురువుగారు చెప్పిన వారు చెప్పిన మాట గురు గురువాక్యం కింద తీసుకుని గ్రంథాన్ని అనువాదం చేయడం మొదలుపెట్టారు. నాలుగేళ్ల పాటు పరిశ్రమించారు ఈ గ్రంథాన్ని అనువాదం చేయడానికి. ఇందులో ఇంత లావు గ్రంథంలో సగం సంస్కృతము సగం తమిళ్ ఉంది. అంటే సగం సంస్కృత భాషలో ఉన్న దాన్ని అనువాదం చేయడానికి నాలుగేళ్లు పట్టింది. ఈ నాలుగేళ్లలో మా నాన్నగారు ఏం చేశారంటే దాంట్లో ఆయనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి, శాస్త్ర విషయాలు. ఆఖరికి తనకంటే చిన్నవారు, వయసులో చిన్నవారైన శాస్త్ర విద్యార్థులు, శాస్త్ర పండితుల దగ్గరకు కూడా వెళ్ళి కూర్చుని ఆ శాస్త్రవాక్యాలు వినిపించి వాటి అర్థం తెలుసుకుని ఆ రకంగా అనువాదం చేస్తూ వచ్చారు. ఇదంతా అనువాదం అయిన తర్వాత దీన్ని మా చెల్లెలు తెలుగులో డిటిపి చేసింది. మా నాన్నగారు రాసినటువంటి తెలుగులో రాసినటువంటి మాన్యుస్క్రిప్ట్ అంతా కూడా ఆ అమ్మాయి డిటిపి చేసింది. ఒకసారి డిటిపి చేసిన తర్వాత ఏమైందంటే ఆ అమ్మాయికి సరిగ్గా కంప్యూటర్ ఏదో తేడా రిపేర్ ఏదో వచ్చి సరిగ్గా చూసుకోకుండా మొత్తానికి వైరస్ వచ్చిందో ఏదో వచ్చిందో ఆ ఫైల్ అంతా కూడా డిలీట్ అయిపోయింది. ఏడు వందల ముప్పై పేజీల ఫైల్ అది తెలుగులో టైప్ చేసింది.
మళ్ళీ రెండోసారి రీటైప్ చేసింది. ఆ రీ రీటైప్ చేసిందంతా కూడా ప్రూఫ్ రీడింగ్ అంతా కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏమైందంటే ఇంకోసారి ఇంకో విఘ్నం వచ్చి ఆ ఫైల్ కూడా ఎగిరిపోయింది. మూడోసారి మా పెద్దన్నయ్య గారు వాళ్ళు పూనుకుని ఐఫోకస్ మిత్ర బృందం పూనుకుని మళ్ళీ దాన్ని డిటిపి చేయించారు. అప్పటికి ఇదంతా కూడా జరిగి పదిహేనేళ్ళు అయిపోయింది. అసలు ఈ మధ్యలో ఇంకోటి జరిగింది. మొదటిసారి మా నాన్నగారు అనువాదం చేసి ఆ గ్రంథాన్ని ఆ కాపీలను తీసుకెళ్ళి రామనాథన్ గారికి అందజేసేశారు. అయితే కొంతకాలం అయిన తర్వాత రామనాథన్ గారు, ఆయన చాలా పరమ భక్తుడు, ఆయన ఒక ఏకాదశి రోజున ఆయన విష్ణు సాయుధ్యం ఆయన పొందారు. కొంతకాలం అయిన తర్వాత ఆ పేపర్లు ఏమైనాయో మాకు తెలియలా, ఆయన ఇల్లుని వాళ్ళు పడగొట్టేసి అపార్ట్మెంట్కి ఇచ్చేశారు. ఈ విషయం తెలిసి ఆ కాగితాలు ఉండిపోయినాయి, చాలా ఒక వెయ్యి పైన పేజీలు ఉండిపోయినాయని చెప్పి మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగితే అవన్నీ ఎక్కడో గోడౌన్లో పెట్టేసాం, ఎక్కడ అవుట్ హౌస్లో ఉన్నాయన్నారు. ఒక రోజున రామనాథన్ గారు అమ్మాయి నేను కలిసి అదంతా వెతికితే అదృష్టవశాత్తు మా నాన్నగారు రాసిన కాగితాలన్నీ మళ్ళీ దొరికినాయి. మా నాన్నగారికి ఉండే అలవాటు ఏంటంటే ప్రతి చిన్నది కూడా చాలా జాగ్రత్తగా పెడతారు ఆయన. అవన్నీ సెట్లు సెట్లుగా ఏం చేశారంటే కవర్లలో కవర్లు కవర్లలో కవర్లు పెట్టి చాలా జాగ్రత్తగా ప్యాక్ చేసి పెట్టారు. వాళ్ళు సామానంతా కూడా బస్తాల్లో కుక్కి ఇష్టం వచ్చినట్టు పడేసినప్పటికి కూడా ఈ కాగితాలు దెబ్బతినలేదు. ఆ కాగితాలు తీసుకొచ్చి మళ్ళీ మేము మూడోసారి డిటిపి చేయించడం జరిగింది. మూడోసారి డిటిపి చేయించే టైంకి మా నాన్నగారికి ఓపిక తగ్గిపోయింది. ఇప్పుడు ఈ సభలప్పుడు నాన్నగారి సంస్మరణ సభ పెట్టాలని చెప్పి బ్రహ్మానందం గారు వాళ్ళు ప్రపోజ్ చేసినప్పుడు మేము ఈ పుస్తకం సంగతి చెప్పాము. సరే, మనందరికీ తెలిసిందే బ్రహ్మానందం గారు ఎంత కార్యశూరులో. ఆయన పూనుకుని చివరికి ఇప్పుడు ఏవైతే మళ్ళీ కొన్ని ఫైల్స్ అన్నీ ఎగిరిపోయినాయి, ఇప్పుడు ఫైల్స్ దొరకల. మళ్ళీ నాలుగోసారి ఆయన దగ్గరుండి డిటిపి చేయించారు. అది చేయించి కొన్ని భాగాలు చాలా పెద్ద గ్రంథం అవడం వల్ల అది మామూలు వాళ్ళు ప్రూఫ్ రీడింగ్ చూడలేరు, ఇలాంటి మన గురువు గారు లాంటి పెద్ద పెద్ద వాళ్ళు మట్టుకే చూడగలుగుతారు. అది కొంత భాగాన్ని బ్రహ్మశ్రీ వేదమూర్తులు వేదార్థ పండితులు చిర్రావూరి శివరామకృష్ణ శాస్త్రి గారికి ఇచ్చారు కొన్ని ఉల్లాసాల్ని. వారి ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉందంటే ఈ మధ్య బైపాస్ చేయించుకుని క్యాటరాక్ట్ వచ్చి ఉన్నది. అయినప్పటికి కూడా ఈ పుస్తకం లోకంలోకి రావాలి, తెలుగు వాళ్ళకి అందాలి అనే ఉద్దేశంతో, ఇది బోధేంద్ర సరస్వతి స్వామి వారి గ్రంథం కాబట్టి ఇది లోకానికి అందాలనే ఉద్దేశంతో రోజు నాలుగు గంటల సేపు ఒంటి కన్ను ఒక్క కన్నుతో ఒక్క కన్నుతో ఆయన ప్రూఫ్ రీడింగ్ చేశారు. కొన్ని ఉల్లాసాల్ని గురువు గారు చేశారు.
వారికి శాస్త్రం చదువుకుంటున్న పిల్లలు ఉన్నారు, సాహిత్యం చదువుకునే పిల్లలు ఉన్నారు. వారు భాగవత ప్రవచనాలు, రామాయణ ప్రవచనాలు ఉంటాయి. ఇన్నిటి మధ్య కొంత భాగాన్ని వారు చేశారు. ఇంకో కొంత భాగాన్ని కేదార్ ఘనపాఠి అని చెప్పి వ్యాకరణ శాస్త్రం ఈ మధ్య పూర్తి చేశాడు, అతను కొంత చేశాడు. ఇలా ప్రస్తుతానికి ఏంటంటే నిజానికి ఇవాళ ఆవిష్కరణ పెట్టుకున్నాం కానివ్వండి, అది ప్రింటింగ్ అవ్వడానికి ఇంకా కొంత సమయం పట్టేటట్టుంది. అంటే ఆ గ్రంథము సామాన్యమైన గ్రంథం కాదు. అందువల్ల ఇవాళకి ఏంటంటే డిటిపి అయిన భాగాన్ని పెద్ద పండు మన వాళ్ళందరూ పండితుల చేత ఇక్కడ ఆవిష్కరింపజేసుకుని ఇంకొకసారి ఇంకొక సభ పెట్టుకుని పుస్తకాన్ని ప్రింట్ చేసి మళ్ళీ ఇంకో సభ దానికోసం పెట్టుకోవాలి. ఇంకా చివరి మాట అండి, ఎప్పుడు అంటుంటాం ముందు తర్వాత అని చెప్పేసి. మా నాన్నగారి జీవితం అంతా కూడా ఈ భగవన్నామామృత రసోదయ అనే గ్రంథంకి ముందర దాని తర్వాత అన్నట్టుగా ఉండేది. ఆయన తీరంతా మారిపోయింది. ఆయన అదృష్టమేమో కానివ్వండి, ఆ బోధేంద్ర సరస్వతి స్వామి వారిది ఆ పరంపరలో ఉన్నటువంటి కంచి పరమాచార్యుల వారి అనుగ్రహం బాగా పడ్డది. ఆయన అంతకుముందు మామూలుగా మన ఇళ్లలో ఎక్కువగా మనకేంటి దేవతార్చనలు, వైశ్వదేవాలు ఇట్లాంటి ఈ అనుష్ఠానాలు ఉంటాయి. వాటితో పాటు ఆయన విపరీతమైనటువంటి భగవన్నామ సాధన అనేది బాగా చేసుకోగలిగారు. ఆయన ఈ పుస్తకం రాసిన ఫలం మేము ప్రత్యక్షంగా ఆయన దగ్గర మేము చూసాం. మేము ఎలా ఉండేదంటే ఆయన చివరికి నిరంతరము భగవన్నామం చేయడమే. ఆయన మనతో మాట్లాడుతున్నా మాట్లా ఆయన ఏ పని చేస్తున్నా సరే నిరంతరం ఆయనకు ఆ భగవన్నామం లోపల నడుస్తూ ఉండేది. ఈ విషయం మేము గుర్తించలేదు. మన కుంట్లూరులో వేదవ్యాస పాఠశాలను ప్రారంభించడానికి సాక్షాత్తు దుర్గా స్వరూపమైనటువంటి వెదురుపాక గాడ్ గారు అంటాం మనం, వారు వచ్చారు. ఆ సభకి వారు వచ్చినప్పుడు వారు మా నాన్న గమనించారు. మా నాన్నగారు కింద స్టేజ్ మీద కూర్చుని ఉన్నారు. ఆయన ప్రత్యేకంగా ఆయన్ని పిలిచి స్టేజ్ మీద పిలిచి పక్కన కూర్చోబెట్టుకున్నారు. తర్వాత ఆయన చెప్పారు, ఈయనకి భగవన్నామము నిరంతరము ఇరవై నాలుగు గంటలు నడు నడుస్తోంది, చాలా విశేషమైనటువంటి స్థితి ఇది అని ఆ రోజే ఆయన చెప్పారు రెండు వేల పద్దెనిమిదిలో. రెండు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ప్రాంతంలో మా నాన్నగారికి ఒక ఏదో టీటీపీ అని చెప్పి ఒక అత్యంత అరుదైన వ్యాధి ఏదో వచ్చి బ్రెయిన్ స్ట్రోక్ లాగా వచ్చి ఆయన కోమాలోకి వెళ్ళిపోయినారు. సుమారుగా నెల రోజులు వెంటిలేటర్ మీద ఉన్నారు ఆయన. తర్వాత ఎట్లాగోట్లా ఆ ట్రీట్మెంట్ ఏదో కొంత చేసిన తర్వాత కొంచెం స్పృహలోకి వచ్చారు. ఆ స్పృహలోకి వచ్చిన దగ్గర నుంచి ఆయన మా అమ్మగారిని కానీ మమ్మల్ని కానీ ఎవరిని ఆయన గుర్తుపట్టలేదు, పట్టినా పట్టించుకోలేదు ఆయన. ఆయనకి ఇరవై నాలుగు గంటలు కూడా నామజపం చేస్తూ ఉండేవాళ్ళు. అది ఇక్కడ మనందరిలో చాలామంది చూశారు. అది అది ఎంత నామం చేశారంటే, ఒక రోజున రాత్రి రెండున్నరకి నాకు ఏదో మెళుకు వచ్చింది. చూసేటప్పటికీ ఆయన ఏదో గొణుగుతున్నట్టుగా అనిపించింది. దగ్గరికి వెళ్ళి చూస్తే విష్ణు సహస్రనామం చదువుతున్నారు ఆయన. అప్పటికి మధ్యలో ఉన్నారు. కాసేపు ఆయన పక్కన కూర్చున్న ఫలశ్రుతి దాకా చదివారు. చదివిన తర్వాత మళ్ళీ మొదటికి వచ్చారు శుక్లాంబరధరం. అట్లా మొత్తం పావుగంట సేపు మళ్ళీ ఫలశ్రుతి దాకా, అట్లా నాలుగు సార్లు జరిగింది. ఇక నాకు నిద్ర వచ్చి నేను పడుకున్నాను. నిరంతరం కూడా భగవన్నామం ఎవరు పలకరించినా సరే గోవింద గోవింద గోవింద, నారాయణ నారాయణ నారాయణ, ఇది తప్పితే ఆయనకి రెండో చింత లేకుండా సంవత్సరంన్నర పాటు గడిపారు ఆయన. శరీరానికి ఆరోగ్యం బాగా ఆ చుట్టుకుని ఓపిక పోయి మధ్యలో ఒకసారి పడి తొంటి ఫ్రాక్చర్ అయ్యి ఇవన్నీ కూడా జరిగినాయి. నాలుగైదు సార్లు హాస్పిటల్లో చేర్చాము, తీసుకొచ్చాము. సంవత్సరంన్నర పాటు ఆయనకి ఎటువంటి బాహ్య స్మృతి సరిగ్గా లేదు. ఒకటే స్మృతి, భగవన్నామం తప్పితే రెండో స్మృతి లేదు ఆయనకి. అలా ఉండి ఉండి చివరికి ఆయన స్థితి చివరి రోజుల్లోకి ఎట్లా వచ్చిందంటే ఆయనకి ఒళ్ళంతా నీరు పట్టేసింది. మనిషి ఫార్టీ ఫైవ్ కేజీస్ ఉన్నటువంటి మనిషి సుమారుగా డెబ్భై ఎనభై కేజీలకు వెళ్ళిపోయారు. అంత వెయిట్ వచ్చింది. ఆ నీరు పట్టడం వల్ల ఏమైందంటే ఒళ్ళంతా పుండు పడిపోయింది. ఓ పక్కన కాలు ఫ్రాక్చరు. ఇంకా చివరి నెల రోజులు ఆయనంతటా ఆయన లేచి కూర్చోవడం అనేది కూడా పోయింది. అలాంటి స్థితిలో ఉన్న మనిషి ఒక అద్భుతమైనటువంటి విషయం జరిగింది ఆయన విషయంలో. ద కిందటి దసరాల్లో పంచమి రోజున మా ఆయన చాలా చాలా రోజుల నుంచి ఇంట్లోనే ఉండిపోయినారు. ఒకసారి బా కాస్త బయట ఫ్రెష్ ఎయిర్లోకి తీసుకొద్దామని చెప్పి ఆయన్ని బయటికి తీసుకురావడం జరిగింది. ఇంట్లోంచి మంచం మీద నెల రోజుల నుంచి లేవలేనటువంటి మనిషిని వాకిట్లోకి తీసుకొచ్చాము. పక్కనే వేద పాఠశాల ఉన్నది. ఒకసారి వేద పాఠశాల చుట్టూ ఆయన్ని ప్రదక్షిణం చేయించి ఆ లోపల మనకి విగ్రహాలు ఉంటాయి, ఆ విగ్రహాల దగ్గరికి తీసుకెళ్ళి అందులో జనార్దనానంద సరస్వతి స్వామి వారి విగ్రహం కూడా ఉంది. దక్షిణామూర్తి యంత్రంతో ప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహం అది. ఆ విగ్రహం దగ్గర ఆయన సాయంకాలం పూట కాసేపు కూర్చోబెట్టారు. ఇందాక గురువు గారు కూడా ఒక మాట చెప్పారు, వారు తండ్రి గారుగా కాకుండా వారిని గురువులాగా ఆ యతీశ్వరులను సేవ చేసుకున్నారు, ఆయన లక్షణాలే ఈయనకు కూడా అబ్బినయ్యి అని చెప్పేసి. అట్లా ఆ విగ్రహం దగ్గర కాసేపు కూర్చోబెట్టిన తర్వాత సంధ్యా సమయం అయింది. సంధ్యా సమయంలో మన వాళ్ళు పిల్లలందరూ కూడా వేదపారాయణ చేస్తారు. వాళ్ళ వేదపారాయణ మొదలు పెట్టగానే వీరిని బయటికి తీసుకొచ్చారు వేద పాఠశాలలోంచి. అలా తీసుకురాగానే ఒక ఆ సంధ్యా సమయంలో ఎదురుకుండా గోవు గోవత్సము, ఎడమ పక్కన రుద్రాక్ష మొక్క, పాలాశము వృక్షము, తెల్ల జిల్లేడు అంటే శ్వేతార్కము, బిల్వము, తులసి, నిర్గుండి, ఇన్ని వృక్షాలున్నాయి. వాటి మధ్య ప్రాంతంలో ఇంట్లో కాదు, పాఠశాలలో కాదు, చక్కగా బహిరంగ ప్రదేశంలో ఎదురుకుండా ఆవిడ ముత్తైదు ఒక ఆవిడ ఉన్నారు, అక్కడే కూర్చున్నారు. వారు గమనించారు మొదట ఇదంతా కూడా. ఆవు ఆవిడ పాలు పితికిస్తున్నారు, ఆవు దూడ వాటి సమక్షంలోకి రాగానే ఇట్లా పూర్తిగా వంగిపోయి ఉన్న మనిషి ఆయన కుర్చీలో ఒకే ఒక్క సెకండ్ స్ట్రైట్గా అయిపోయి తలకాయ ఎత్తి కళ్ళు తెరిచారు, చివరి శ్వాస తీసేసుకున్నారు. అంటే అసాధారణమైనటువంటి విషయము. మా పెద్దన్నయ్య గారికి అంటే నాన్న, ఆయనకు అంతకుముందు వారం రోజులు ఏదో జ్వరం వచ్చి మా నాన్నగారిని చూడ్డానికి రాలేక ఆ రోజే చూడ్డానికి వచ్చారు. ఆయన వచ్చి సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం మా నాన్నగారికి నోట్లో పెట్టి అట్లా పాఠశాలలోకి పంపించారు. అంటే కాశ్యాంతు మరణాన్ముక్తి అథవా పుత్ర సన్నిధో అంటారు. అట్లా ఎక్కడో ఉన్నటువంటి మా అన్నయ్య ఆయన దగ్గరికి ఆ సమయానికి రావడము, మా అన్నయ్య సంధ్యావందనం చేసుకుంటున్నాడు ఆ సమయానికి. అట్లా ఆయనకి ఆ చివరి ఘడియల మటుకు ఆయన ఆరోగ్య శరీర స్థితి ఎట్లా ఉన్నప్పటికి కూడా ఆ సాధనంతా కూడా ఆ వెళ్ళిపోయే సమయంలో మా అందరికీ కూడా ప్రత్యక్షంగా కనిపించింది. ఇంకా కొన్ని అద్భుతాలు జరిగినాయి, ఇప్పుడు చెప్పే సమయం కాదు, ఇప్పటికి నేను చాలా సమయం తీసుకున్నాను.
ఇప్పుడు ఇప్పుడు పుస్తక పుస్తకావిష్కరణ బ్రహ్మశ్రీ దత్ డాక్టర్ దత్తాత్రేయ శర్మ గారి శాస్త్రి గారి చేతుల మీదుగా శ్రీ బ్రహ్మానందం గారు పబ్లిషర్, జనార్దన్ జగన్నాథం గారు, కార్తికేయ గారు, వంశీ వంశీ.
యః పూర్వ్యాయ వేధసే నవీయసే సుమజ్జానయే విష్ణవే దదాశతి యో జాతమస్య మహతో మహిబ్రవాత్ సేదుశ్రవోభిర్యుజ్యంచిదభ్యసత్ తముస్తోతారః పూర్వ్యై యథా విదరుతస్య గర్భగుం హవిషా వివర్తన ఆస్య జానంతో నామ చిద్వివక్తన బృహత్తే విష్ణో సుమతిం భజామహే.
వేదార్థం చదువుకుంటే ఎంత విశేషమో ఇప్పుడే అర్థమైంది. ఆ పిల్లవాడు వేదార్థం చదువుకున్నాడు. భగవన్నామం యొక్క గొప్పతనం వేదంలో ఎక్కడొస్తుందో సరిగ్గా ఓ పనస చదవమంటే ఆ పన్నమే చదివాడు ఆ అబ్బాయి. ఇప్పుడు పెద్ద పండితుడు కానివ్వండి, ఒకప్పుడు ఇట్లాగే విద్యార్థిగా ఉండి మన సభలో చిన్నప్పటి నుంచి పరీక్షలు ఇచ్చి ఇక్కడ సలక్షణ ఘన పరీక్ష ఇచ్చినటువంటి జనార్దన సలక్షణ ఘనపాఠి వేదార్థ పండితుడు భాగవత ప్రవచనాలు కూడా చేస్తున్నాడు, రామాయణ ప్రవచనాలు.
కావ్యపాఠం చదువుకున్నాడని చెప్పండి, అది ముఖ్యం అన్నింటికంటే. మా తాతగారి దగ్గర కుమార సంభవం తథా సమక్షం దహత మనోభవం, ఆయన దగ్గర కుమార సంభవం సాహిత్య పాఠం ఆయన దగ్గర చదువుకున్నాను. శ్లిష్టాక్రియా కస్యచిదా ఆత్మసంస్థ సంక్రాంతిరన్యస్య విశేషయుక్త యస్యోభయం సాధు సశిక్షకాణం ధురి ప్రతిష్టాపయితవ్య ఏవా అని విక్రమోర్వశీయంలో మాట. కొంతమంది మహాపండితులు కానీ వాళ్ళు పాఠం చెప్పలేరు. కొంతమంది పాఠం చెప్పగలుగుతారు కానీ వాళ్ళు మహాపండితులు కారు. కానీ ఈయన దగ్గర రెండు లక్షణాలు ఉన్నాయి. మహాపండితులు బాగా పాఠం చెప్పగలుగుతారు. నేను ఆయన్ని కావలించుకుని నేను పడుకున్న సందర్భాలు అనేకం ఉన్నాయి. వీడు మా అన్నగారి పెద్ద మనవడు అని ఎవరికి పరిచయం చేసినా అట్లా పరిచయం చేసేవారు. రే చెప్పరా నినిందా అంటే నిధి కుత్సాయాన్ ధాతో లిడ్ రూపం అది చెప్పరా అని నా నోట ఆయన అనిపించేవారు. ఆయన ఆయన గొప్పతనం ఏంటంటే ఒక సర్గ ఆయన కావ్య పాఠం చెప్పినా అది దాదాపు ఆరేడు సర్గలకి సమానమైన పాఠం అది. అట్లా పాఠం చెప్పాలి అంటే ఆయనలాగా పాఠం చెప్పాలి. దానికి కారణం ఏంటంటే కాశీ కృష్ణమాచార్య గారి దగ్గర ఆయన హయగ్రీవ ఉపాసన తీసుకున్నారు. ఆయన దగ్గర సాక్షాత్ శిష్యులు ఆయన. కాశీ కృష్ణమాచార్యులు గారు అంటే పద్దెనిమిది కళలు పైగా, కాశీ కృష్ణాచార్యులు గారు పద్దెనిమిది కళలు పైగా ఆయనకి ఆ కళల్లో పట్టుండేది. ఆయన వస్తుతః మాధ్వులైనప్పటికీ ఆయన లక్ష్మావధానులు గారిని పరీక్షించిన వారు. ఆయన సాంగస్వాధ్యాయ భాస్కర అనే బిరుదు పొందడ పొందడానికి షడంగాలతో సహితంగా వేద భాష్యాన్ని ఆయన కాశీ కృష్ణాచార్యులు గారి దగ్గర పరీక్షిస్తే అప్పుడు లక్ష్మావధానులు గారు వాళ్ళ పెద్ద అబ్బాయిని రెండో అబ్బాయిని కాశీ కృష్ణాచార్యులు గారి దగ్గర అట్టే పెట్టి సంస్కృతం మీరు ఆయన దగ్గర చదవండి అనే మాట అన్నారు. ఇంకా అనేకం వారి దగ్గర నేర్చుకున్నారు. అట్లా అక్కడి నుంచి వచ్చిన ఆ సాహిత్య పాఠ పఠన పాఠన ప్రతిభ కలిగిన వారు మా చింతాత గారు. ఆయన నడిచే ధర్మమూర్తి, నిర్మోహమాటంగా ఏం విషయాన్నైనా చెప్పేస్తారు. పరగుణ పరమాణూన్ పర్వతీకృత్య నిత్యం నిజహృది వికసంతః సంతి సంతః కియంతః. ఎదుటివాళ్ళలో ఉన్న గుణాన్ని, అది చిన్న గుణమైనా సరే దాన్ని పర్వతాకారం అంత చేసి దాన్ని ప్రశంసించి ఉత్సాహపరిచే లక్షణం చాలా తక్కువ మందికి ఉంటుంది. అట్లా ఉత్తమ లక్షణాలు కలిగిన వాళ్ళలో అగ్రేసరులు మా తాతగారు. వారి దగ్గర సాహిత్య పాఠం చదవడం అనేది అది నా భాగ్యం, నా పూర్వజన్మ సుకృతంగా అనుకుంటున్నాను. వారి అనుగ్రహం నాకు బాగా కలగాలి, అట్లానే విద్యార్థులందరికీ కూడా బాగా కలగాలి, అట్లానే వాళ్ళ ప్రపౌత్రులందరికీ కూడా బాగా కలగాలని ప్రార్థన చేస్తున్నాను.
ఈ పుస్తకము ప్రస్తుతము డిటిపి రూపంలోనే ఉన్నది. త్వరలో దీన్ని ముద్ర రూపం దాల్చి మీకు అందరికీ అందించడం జరుగుతుంది. సుమారు ఈ మాసంలోనే, అంటే సుమారు అక్టోబరు ముప్పై తారీఖు ప్రాంతంలో మన కంచిపీఠాధిపతులు వారు ఇక్కడికి వచ్చేస్తున్నారు. వారి సంద ఆ సందర్భంలో వారికి కూడా ఒక మనవి చేసి ప్రింటింగ్ పూర్తి చేసుకుని ఈ కాపీని అందరికీ అందించాలని మా ప్రయత్నం. ఆ ప్రయత్నం సఫలీకృతం కావాల్సిందిగా ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. తర్వాత ఒక ఇద్దరు ముక్తులు వ్యక్తులు ఉన్నారు, వాళ్ళని కూడా తొందరగా ముగించవలసిందిగా ప్రార్థన.